వి Kailasa Subbaiah స్వాతంత్ర సమర యోధుడు, పుదుచ్చేరి విముక్తి పోరాట నాయకుడు, మొదటి దక్షిణ భారత కమ్యూనిస్ట్ పార్టీ శాఖ స్థాపకుడు, రచయిత, ప్రచురణకర్త, మార్కిస్ట్ ఆలోచనాపరుడు, పుదుచ్చేరి మాజీ మంత్రి, ఫ్రీడమ్ మ్యాగజైన్ వ్యవస్థాపకుడు. వరదరాజులు దంపతులకు పంతొమ్మిది వందల పదకొండు ఫిబ్రవరి ఏడున జన్మించిన Kailasa Subbaiah కేంద్రపాలిత ప్రాంతమైన పాండిచ్చేరిలో కార్మిక ఉద్యమానికి మార్గదర్శకుడు. ఆయన పంతొమ్మిది వందల పదిహేడు నుండి పంతొమ్మిది వందల ఇరవై మూడు వరకు పుదుచ్చేరిలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. మద్రాస్ యూనివర్సిటీలో మెట్రికులేషన్ పరీక్ష పూర్తి చేశారు. విద్యార్థిగా ఆయన వలసవాద శక్తులకు వ్యతిరేకంగా హ్యాండ్స్పన్ క్యాంప్ ఉద్యమాన్ని నిర్వహించారు. ఆయన గాంధీజీ సిద్ధాంతాలకు ఆకర్షితుడై పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కడలూరులో గాంధీజీని కలిశారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఫ్రెంచ్ ఇండియన్ యూత్ అసోసియేషన్ ను ప్రారంభించి కార్మిక హరిజన ఉద్యమాలపై కూడా ఆసక్తి కనబరిచారు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై మూడులో హరిజన సేవా సంఘాన్ని స్థాపించారు. అలాగే సుధనిర్ధారం అనే పత్రికను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరులో పాండిచ్చేరిలో జరిగిన అన్ని నిరసనలకు చోదక శక్తిగా ఉండినవారు. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఫ్రెంచ్ సామ్రాజ్యవాదం సైన్యం సహాయంతో జూలై ముప్పై పంతొమ్మిది వందల ముప్పై ఆరున సమ్మెను అణిచివేసింది. నాటి కార్మిక హక్కుల కోసం డిమాండ్ ఉద్యమించిన వారిపై జరిగిన కాల్పుల్లో పన్నెండు మంది కార్మికులు చనిపోయారు, వందల మంది గాయపడ్డారు. ఈ ఘటన ఒక భారతదేశాన్నే కాకుండా యావత్ ప్రపంచ దృష్టిని పుదుచ్చేరి వైపు మళ్లించింది. అప్పుడే సుబ్బయ్య స్వయంగా ఈ ప్రచారానికి నాయకత్వం వహించారు. రోడియర్ మిల్లుల్లో సాగిన మిల్లు కార్మికుల సమ్మె నాయకుడిగా ముందుండి నడిపారు. ఈయనకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జనవరి ఒకటిన అరెస్ట్ చేసి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూన్ పదహారు వరకు పుదుచ్చేరి జైల్లో ఉంచారు. అయితే నాటి పోరాటం ఫలితంగా పాండిచ్చేరి పరిధిలో ఓ చట్టాన్ని ఆమోదించారు. దీని ప్రకారం కార్మికులకు రోజుకు ఎనిమిది గంటల పని కల్పించడంతో పాటు కార్మిక సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు కల్పించారు. ఆసియా దేశాల్లో ఎనిమిది గంటల పని దినం అమలులోకి తెచ్చిన తొలి ప్రాంతంగా పుదుచ్చేరి చరిత్ర పుటలకెక్కింది. కార్మికులకు సమిష్ట ఒప్పందం, పదవి విరమణ చెల్లింపు, మహిళా కార్మికులు వారి పిల్లలకు సామాజిక ప్రయోజన పథకాలు కూడా రూపొందించారు. అనంతరం భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరి ఇరవై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై రెండు ఏప్రిల్ నాలుగు వరకు వేలూరులో జైలు జీవితం గడిపారు. పాండిచేరి పరిధిలో ఫ్రెంచ్ పాలనకు వ్యతిరేకంగా సామూహిక ఉద్యమాన్ని నడిపించిన ఈయన పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఫ్రెంచ్ ఇండియాను ప్రారంభించారు. ఈయన ఫ్రెంచ్ ఇండియన్ కాలనీల సంపూర్ణ విముక్తి కోసం ఉద్యమించారు. పుదుచ్చేరి విముక్తి పోరాటంలో చురుకైన పాత్రను పోషించిన ఈయనను ఫ్రెంచ్ పోలీసులు నానా రకాలుగా వేధించారు. పుదుచ్చేరిలో మంత్రిగా, ఎమ్మెల్యేగా పనిచేసిన ఈయన పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పన్నెండున మరణించారు. ఆయన శత జయంతి పురస్కరించుకొని పోస్టల్ శాఖ వారు రెండు వేల పదకొండులో ఓ స్టాంపుని ముద్రించారు.